హాయ్ అండి, అందరికీ నమస్తే. మా నాన్న గురించి ఒకే ఒక మాట అన్నారండి. అది ఏంటంటే, మీకు కొంప లేదు, మీ నాన్న ఇల్లు కట్టించుకోవడానికి అట్టనే ఉంటాడా, అది ఇది అని ఎన్నెన్నో అన్నారు. కానీ నేను వాళ్ళందరికీ చెప్పే సమాధానం ఒక్కటే. మేము మా ఇంట్లో ఇల్లు ఎవ్వరు కట్టియక ముందే, అందరి ఇంట్లో ఎవ్వరు కట్టియక ముందే మా నాన్న 25 ఏళ్ళ కిందటనే మా నాన్న ఫస్ట్ కట్టించాడండి, మేము చిన్నగా ఉన్నప్పుడే. అది ఎట్లా ఉండే అంటే బాగా దేవుని రూము, హాలు ముందర రేకులు వేసుకో ఎంతో ప్లానింగ్తో కట్టించిండు. కానీ మా నాన్న కొంచెం హెల్త్ బాగాలేనందువలన అమ్ముకున్నాడు. మా పరిస్థితులు మావి, మేము చిన్నగా ఉంటిమి. కానీ ఆ ఇల్లు కట్టించినప్పుడు ఎంత ఆనందపడ్డాడో, ఎంత కష్టాలు పడి కట్టించినాడో. అప్పుడు ఇల్లుకి కట్టించేటప్పుడు నీళ్ళు కూడా లే అండి, కుళాయి నీళ్ళు కూడా లే. పక్కల వాగుంటే వాగుల నుంచి మోసుకొచ్చి పోసి దాన్ని ఎంత కాపాడుకుంటూ వచ్చినది అమ్మినాడంటే మా బాధ మాదే, అది ఇంకా తలుచుకోకూడదు అనమాట. కాకపోతే ఇప్పుడు మా పరిస్థితులు మాకేం బాగానే ఉన్నాము, ఉన్న దాంట్లో ఉన్నాము. మా నాన్న నాకు కానీ మా తమ్మునికి కానీ పెళ్ళి చేసినాడు, పిల్లలు ఉన్నారు, ఉన్న దాంట్లో సంతోషంగా ఉన్నాము. ఇంకా అప్పులు అంటారా, అవి ఎప్పుడోసారి పోతాయి. డబ్బు అనేది ఎప్పుడు శాశ్వతం కాదు. మేమేదో ఇప్పుడు మాకు డబ్బులు వచ్చినాయి, మేము బాగా కట్టించుకున్నాం, బాగున్నామని అంటున్నారు. మీరు కట్టించుకుంటే కట్టించుకోండి, బాగుండండి. కానీ అవతల వాళ్ళని అనేటప్పుడు ఒక మాట బాగా చూసుకోండి. అయ్యా తల్లులారా, అమ్మలారా, మా నాన్న 25 ఏళ్ళ కిందటనే ఇల్లు కట్టించినాడు. అది బాగుంటే మేము కూడా ఎంత బాగా ఉంటిమో అర్థం చేసుకోండి ప్లీజ్.